ఏ మార్చే ఎత్తుగడ ట్యాపింగ్ వైఫల్యాలను కప్పిపుచ్చుకునే అందుకే సర్కార్ లీకులు, లీకులతో ప్రజల అటెన్షన్ ను డైవర్ట్ చేసే యత్నం. ఉద్యమ సమయంలో కేసీఆర్ ఫోన్ ను ట్యాప్ చేశారు. లీకులతో వార్తలు రాయించడం ఖచ్చితంగా నేరమే. ఇలా కొనసాగితే లీ లీగల్ గా తీవ్రమైన చర్యలు తప్ప. ఫోన్ ట్యాపింగ్ పై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వార్నింగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్పినా కదా, లీకులు ఇస్తారు, ఆ వార్త చదివినందుకు కేసులు పెడతారు. వీళ్ళ పనికి ఇదే. బొంగులో కేసులు ఎన్నత్తయా? కేసులు పెడితే ఏమవుతుంది? తర్వాత మన రాజ్యాంగం లేదు మన చేతిలో. మస్తుంటది సినిమా. చూపెడదాం వాళ్ళకు. తొందర ఎందుకు, ఇంకా చాలా ఉన్నది, ముందున్నది ముసళ్ళ పండుగ. ఇదంతా పేకు ముచ్చట. స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్ని మొన్నటి వరకు జాడపత్తలేదు, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఎందుకు అంటే ఇది ఇది వివేకం అన్నది ఆయనదే కదా, వెలుగన్నాయి కదా. ఆ వెలుక్కు కంటి వెలుక్కు తీసుకుపోవాలి. ఇవి కనబడే ఇక రైతుల గోసలేడన్నా కనబడుతున్నాయా? ఎక్కడన్నా కనబడ్డదా మీకు? రైతులు రోడ్ల మీద నిల్చున్నది ఎక్కడన్నా కనబడ్డదా? కాకతీయ కళాతోరణం తీసేత్తాలు ఎక్కడన్నా రాసిండా? ఈ దున్నపోతుకు కనీసం ఎందుకు దున్నపోతు మీద వాన కొడతా? ఇగో ఏమో మాట్లాడతాడు, ఇగో ఈయనదే ఈయనది. కిషన్ రెడ్డి ఇక్కడ కాదు ఢిల్లీలో ధర్నా చెయ్యి. ఎవరు చెప్తారు? వివేకం అన్న చెప్తాడు, వివేక్ వెంకటస్వామి అంటారు ఈయన. ఈయన ఈయన మాట్లాడతాడు మళ్ళా. ఏమన్నా వివేకమన్నా ఎందుకు భజన చేస్తున్నవే? నాడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నీ పత్రిక అట్లే, కాంగ్రెస్ పోయినాక అట్లనే, బీజేపీ పోయినాక అట్లనే. ఓ జర్నలిజం విలువ లేదా? ఏం రాస్తున్నావు? ఏంది నీ కథ? ఏం చేద్దాం అనుకుంటారు మీరు? తెలంగాణ ప్రజలను ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నావు? జర్నలిజం అంటే చీతు అంటారు నీ పేపర్ను. ఇది భజన పేపర్లు, చదవకుర్రి. ఇది నేనే చెప్తున్నా, బాహాటంగా చెప్తున్నా, ఇవన్నీ భజన పేపర్లు. ఇగో అయిపోయింది. ఇగో చూడు, బ్రాండ్ల బ్రాండెడ్ బీర్ల కొరత ఏం లేదు, కొరత సృష్టించిళ్ళు. ఇదంతా వీళ్ళ కోసమే రాస్తున్నారు. నేను చెప్తున్నా కదా, ఇగో వీళ్ళ కోసమే రాస్తున్నారు. చూడాలి మీరే, తెలంగాణ బిడ్డలంతా కూడా చూడుర్రి, మొత్తం వాళ్ళ కోసం రాసుడు తప్ప. సాక్షి ఇగో జరింత వీళ్ళు ఓ ఓ కొనకచ్చిర్రు అంతే. ఇక నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, ఈ రాష్ట్రంలో ఎవరికి నచ్చినట్టుగా వాడు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇక్కడ మీరందరూ కూడా ఉద్యమం చేయాలి, చేయకపోతే తప్పదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనం గోసపడ్డాం, రేపు పొద్దుగాల భవిష్యత్తులో అరిగోసపడాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి.